Good afternoon, welcome to Life Line. భారతదేశ ఉపఖండ చరిత్ర ప్రధానంగా చరిత్ర, నాగరికత, సభ్యత, సైన్స్ వీటి మూలాలు పది సంవత్సరాలు వెనక్కి వెళుతున్నాయి. చరిత్రలో మరుగుపడిన ఎన్నో అంశాలు వెలుగులోకి వస్తున్నాయి. జస్ట్ గుప్పెడు మనుషులు వాళ్ళు. ఇండియా నుండి సంగం టాక్స్తో రాజీవ్ రాజ్వేదం, యుఎస్ఏ నుండి ఇన్ఫైనైట్ ఫౌండేషన్ ద్వారా రాజీవ్ మల్హోత్రా ఎన్నో ఇన్స్పైరింగ్ స్టోరీస్ చెప్తున్నారు. గుజరాత్ దగ్గర సోమనాథ్, ద్వారకా అవశేషాలు సముద్రంలో దొరుకుతున్నాయి. దేవుడైన శ్రీకృష్ణుడు ఒక రాజుగా ఉన్నాడని తెలుస్తుంది. అలానే అప్పటి కాలం నాటి సైన్స్, దాంతో కూడిన వైద్యం విషయాలు ఎన్నో అందుబాటులోకి వస్తున్నాయి. అందుకే ఆయుర్వేదం గూర్చి మన బూజు పట్టిన ఆలోచన సరళిని, ఇంగ్లీష్ వైద్యులు మాట్లాడే సూడో సైన్స్ మాటల్ని పక్కన పెట్టాల్సిన రోజులు వచ్చేసాయి. అవుట్ ఆఫ్ the box ఆలోచనలకి రావాలంటూ సరికొత్త ఆలోచనలతో మార్పు, చైతన్యం ఆయుర్వేదంలో రావాలంటూ ప్రబోధించే చైతన్య స్రవంతి పద్నాలుగు తరాల వైద్య విశారదులు వైద్యరత్న డాక్టర్ బుక్కా మహేష్ బాబు ప్రస్తుతం మన స్టూడియోలో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే అండి, welcome to T V nine studios.
నమస్తే.
Yeah yeah so లంగ్స్లో అడెనోకార్సినోమా ఎందుకు వస్తుందంటారు?
Hello friends.
లక్షణాలు ఎలా ఉంటాయి?
అంటే ఈ అడినోకార్సినోమా అంటే ఫస్ట్ మనం ఏమనుకుంటారంటే ఒక ఆయుర్వేదం డాక్టరు క్యాన్సర్ గురించి మాట్లాడుతుంటే అసలు వీళ్ళు మాట్లాడొచ్చునా మాట్లాడకూడదా అని రకరకాలైనటువంటి ప్రకంపనలు మొదలవుతాయి. వాస్తవానికి మనం నేను ఇంతకుముందు చాలా షోస్లలో కూడా చెప్పాను, ఈ రోగాలు ఏవైతే ఉన్నాయో, బలమైన రోగాలు ఏవైతే ఉన్నాయో వాటి గురించి మోనోగ్రాఫ్స్ భారత ఉపఖండంలో ఏమని పిలిచేవారు, ఎన్ని వేల సంవత్సరాలు ఉన్నాయి, ఎన్ని వేల సంవత్సరాల చరిత్ర ఉంది ఆ రోగాలకు అనేది రికార్డ్ చేయాల్సినటువంటి ఆస్కారం ఉంది అని. సో ఇప్పుడు మన భారతీయ చరిత్ర తీసుకుంటేనే పదివేల సంవత్సరాలకు వెనక్కి వెళ్ళిపోతా ఉంది. అంటే లాస్ట్ ఐసేజ్ నుంచి భారతదేశ చరిత్ర ఇప్పుడు మనకంతా కూడా కళ్ళకు కట్టినట్టుగా కనిపిస్తుంది. దానికి ద్వారకా అనేటటువంటిది ప్రధానమైనటువంటి కారణం. సో సర్వేశ్వరుడైనటువంటి శ్రీకృష్ణుడు కూడా మానవ మాత్రుడైనటువంటి రాజుగా ఉన్నాడు అన్న విషయం మనకు స్పష్టంగా అర్థమవుతుంది. అప్పటి కాలం నాటి వైద్యము, వైద్యానికి సంబంధించిన అవశేషాలు, రోగాలు ఎలా ఉండేది అనేటటువంటి మనం మోనోగ్రాఫ్స్ రాసుకోవాల్సిన ఆస్కారం ఉంది. So come to the point. Adenocarcinoma అనేటువంటి లంగ్స్ అనేటటువంటి రోగం అంటే లంగ్స్లో వచ్చేటటువంటి క్యాన్సర్, క్షయజ, క్షతస, కాస అనేటటువంటి దాని కింద వివరణ ఇవ్వడం జరిగింది. అంటే ముఖ్యంగా చరక సంహిత కానీ, అష్టాంగ హృదయం కానీ ఇట్లాంటి పుస్తకాలలో, ఆయుర్వేద పుస్తకాల్లో వాటి కింద వివరణ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆ లక్షణాలు ఈ అడినోకార్సినోమాతో పోల్చినట్టుగా ఉన్నాయి. సో కాబట్టి అడినోకార్సినోమా రావడానికి ఈ రోజు కారణాలు తీసుకున్నట్లయితే సో ప్రధానంగా ఏమిటంటే టొబాకో చీవింగ్ వల్ల ఈ ప్రాబ్లం అనేటటువంటిది వస్తుంది. ఇంకా ఆడవాళ్ళలో టొబాకో చూ చేయకున్నా కానీ వస్తూ ఉంది ఈ అడినోకార్సినోమా. ముఖ్యంగా రెండు మిలియన్ పీపుల్ ప్రపంచవ్యాప్తంగా సఫర్ అవుతూ ఉన్నారు. దాంట్లో వన్ పాయింట్ ఏలియన్ మిలియన్స్ అనేటువంటి వాళ్ళు చ చనిపోతున్నారు, అంటే డెత్కు గురవుతూ ఉన్నారు. సో కాబట్టి ఇది ఒక భయంకరమైనటువంటి క్యాన్సర్ అనేటువంటి వ్యాధి ఇది. ముఖ్యంగా మగవాళ్ళలో వచ్చేటటువంటి ప్రోస్టేట్ క్యాన్సర్ కానివ్వండి, ఆడవాళ్ళల్లో వచ్చేటటువంటి రొమ్ముల్లో వచ్చేటటువంటి క్యాన్సర్తో పోల్చుకున్నట్లయితే ఇది రెండవ తరగతి కిందకి వచ్చినట్టు. అవి మొదటి స్థానాన్ని ఆక్రమిస్తాయి, ఈ రెండో స్థానాన్ని ఆక్రమిస్తున్నాయి.
ఏ లక్షణాల ద్వారా గుర్తిస్తారంటారు?
అంటే ప్రధానంగా ఏమిటంటే బరువు తగ్గిపోవడం, ఆకలి మందగించడం, నీరసం రావడం, దగ్గు, దగ్గుతో పాటు కళ్ళబడ్డం, కళ్ళలో రక్తం పడ్డం, నిరంతరం దగ్గుతూ ఉండడం, మధ్య మధ్యలో జ్వరం వస్తూ ఉండడం, నీరసం, ఇట్లాంటి లక్షణాల ద్వారా మనం అనుకున్నప్పుడు మనం స్క్రీన్ అవుట్ చేస్తాం. ఈ స్క్రీన్ అవుట్ చేసినప్పుడే ఈ క్యాన్సర్ అనేటువంటి ఉందని మనకు బయటపడుతుంది.
యా అండి, అయితే వ్యాధి నిర్ధారణని ఎలా జరుగుతుందంటారు? ఎలాంటి టెస్ట్లు, డయాగ్నోసిస్ ప్రొసీజర్ ఎలా ఉంటుంది?
ఇప్పుడు ఆయుర్వేదం అనేటటువంటి సమూలంగా మారింది. ఎందుకంటే ఇప్పుడు టెక్నాలజికల్ డెవలప్మెంట్ ఏదైతే వచ్చిందో, మీరు దేశం మొత్తం మీద ఐసీఎంఆర్లో కానీ సిడిఆర్ఐ లక్నోలో కానీ డ్రగ్ డిజైన్ చేసేటప్పుడు ఆధునిక టెక్నాలజీ వాడుతున్నారు. ఇంకా కూడా మనకి ఎయిమ్స్ ఎట్లా ఉందో All India Institute of Ayurveda Medical Sciences అని అట్లాంటిది కూడా ఒకటి పెట్టారు. అక్కడ కూడా ఆధునికమైనటువంటి అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. అంటే మనకు ఈ ఇప్పుడు క్యాన్సర్లో చెప్పబడేటువంటి టెస్టులన్నీ చేస్తారు. తర్వాత ఏవైతే వ్యాధి నిర్ధారణకు ఉపయోగించే టూల్స్ అన్నీ ఉన్నాయో అవన్నీ కూడా ఉపయోగించే వ్యాధి నిర్ధారణ చేస్తారు.
సో ట్రీట్మెంట్ ప్రోటోకాల్ ఎలా ఉంటుందంటారు?
ఇప్పుడు మా ట్రీట్మెంట్ విషయానికి వచ్చినట్లయితే మేము కూడా వ్యాధి నిర్ధారణ చేసుకొని, ఇంకా ప్రధానంగా చెప్పాలి అంటే ninety nine point of the nine కేసెస్లలో వ్యాధి నిర్ధారణ చేసుకొని వస్తారు. అంటే ఇప్పుడు అడినోకార్సినోమా అయిన తర్వాత థర్డ్ స్టేజ్లోనో ఫోర్త్ స్టేజ్లోనో పేషెంట్స్ వస్తారు చెప్పాలి అంటే. సో కాబట్టి వ్యాధి నిర్ధారణ అవుతుంది. కాకపోతే మేమేంటంటే మా యొక్క సిస్టమ్ అనేటటువంటి దాన్ని ఎస్టాబ్లిష్ చేయడం కోసం ఆ వ్యాధి ఏంటి, ఆ లక్షణాలు ఏంటి, చెప్పే లక్షణాలు మా శాస్త్ర గ్రంథాల్లో చెప్పినటువంటి లక్షణాలకు సరిపోతున్నాయా లేదా అని నిర్ధారించుకొని దాని తర్వాతనే ట్రీట్మెంట్ ప్రోటోకాల్ అనేటువంటి నిర్ధారించడం జరుగుతుంది. అంటే వ్యాధి నిర్ధారణ చేసుకున్న తర్వాత ఏ స్టేజ్లో నిర్ధారణ చేసుకున్న తర్వాత డిసీజ్ ప్రాపర్ పైన డ్రగ్స్ ఉంటాయి. తర్వాత మిగతా లక్షణాలు ఏవైతే ఉంటాయో దగ్గు కానివ్వండి, ఆయాసం కానివ్వండి, నీరసం కానివ్వండి, ఫీవర్ కానివ్వండి, నొప్పి కానివ్వండి, ఇట్లాంటి అన్నిటికీ కూడా ఆయుర్వేద ఔషధాలను డిజైన్ చేయడం జరుగుతుంది.
అయితే మీరు ఎప్పుడు చెప్తుంటారు ఫస్ట్ ఇనీషియల్ స్టేజెస్లో పేషెంట్స్ ఆయుర్వేదం దగ్గరికి రారు అని చెప్పి.
యా,
సో ఒకవేళ ఇనీషియల్ స్టేజెస్లోనే వాళ్ళకి ఇంటి దగ్గర ఏమైనా చేసుకునే గృహ వైద్యం అలాంటివి ఏమైనా ఉంటాయా?
నేను ఈ ప్రోగ్రామ్ అయిన తర్వాత నేను లాస్ట్లో చెప్తాను గృహ వైద్యం. ఎందుకంటే అప్పటికి నేను ప్రేక్షకులందరినీ కూడా ఒక బుక్ పెన్ను పెట్టుకొని రెడీగా ఉండండి. నేను మొత్తం డిసీజ్ అంతా అయిపోయి కేస్ స్టడీస్ చెప్పిన తర్వాత చివరి ఔషధంగా చివరిగా నేను చెప్తాను అది ఎట్లా తీసుకోవాలి, ఏమిటి, దాని జాగ్రత్తలు ఏంటి కూడా చెప్తాను.
ఓకే డన్ అండి. సో సక్సెస్ రేట్ ఎలా ఉంటుందంటారు ఆయుర్వేదం ట్రీట్మెంట్కి?
నేను చెప్తే అసలు యాక్చువల్లీ ప్రపంచం కదులుతుంది, అట్లాంటి సక్సెస్ రేటు ఆయుర్వేదంలో ఉంది. నేను the case study one చెప్తాను ఇప్పుడు. ఒకసారి ఏమైందంటే టీవీ నైన్, ప్రధానంగా టీవీ నైన్ ఒకతను ముసలాయన, ఆయనకు డిసెండింగ్ అయోటా లోపల ట్యూమర్ వచ్చింది. ఆ ట్యూమరు ఉండడం వల్ల డిసెండింగ్ అయోటా లోపల చిల్లు పడిపోయేసి ఆ వెనకాల ఉండేటటువంటి వెన్ను భాగం లోవర్ అబ్డామెన్, లోవర్ లంబార్ వర్టిబ్రాలో చెమ్మదన్నం తగిలేసి ఆయనకు ఫీవర్ వస్తూ ఉంది, జ్వరం వస్తూ ఉంది, కదలలేని పరిస్థితి అన్నారు. డాక్టర్లు గుంటూరులో డయాగ్నోస్ చేస్తారు, ఇంటికి తీసుకుపోయండి, అన్నం పెట్టండి, ఎప్పుడైనా చనిపోవచ్చు అని చెప్పారు. అని టీవీ నేను చూస్తూ ఉంటే అది చూసి నాకు ఈ డాక్టర్ దగ్గర పట్టుకుపోండి రా అని చెప్పని వాళ్ళ అబ్బాయికి చెప్పాడు. వాళ్ళ అబ్బాయి శ్రీనివాస్, ఆయన తీసుకొచ్చాడు. వాళ్ళ నాన్నగారి యొక్క రిపోర్ట్స్ అన్ని తీసుకొని వచ్చారు. ట్రీట్మెంట్ మొదలెట్టాం. You believe it or not, tumour అనేటటువంటిది కరిగింది. తర్వాత ఆ చిల్లు బూడిపడిపోయింది, అక్కడ ఫ్రీక్వెంట్గా వచ్చే జ్వరం తగ్గింది, నడునొప్పి తగ్గింది. అతను అలా పొలాలపై నడుస్తూ ఉంటే చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు పది గ్రామాల వాళ్ళు వచ్చి సందర్శించుకొని పోయారు. అట్లా పది సంవత్సరాలు బ్రతికాడు. చూడండి, చనిపోతాడన్న వ్యక్తి ఆయుర్వేద ఔషధాల వల్ల అద్భుతంగా నార్మల్ అయిపోయారు. ఓ పక్క నడునొప్పి తగ్గింది, రెండో పక్క ఆ చిల్లు కవర్ అయిపోయింది, అండ్ తర్వాత అక్కడ ఉండేటువంటి ట్యూమర్ కరిగిపోయింది. అది కూడా డి డిసెండింగ్ అయ్యట. ఆపరేషన్ కూడా మీకు చేయలేమని చెప్పిన కేసు ఫస్ట్ నా క్యాన్సర్ కేసు సక్సెస్ అయినటువంటి కేస్ స్టడీ.
యా అండి, కాలర్ ఉన్నారండి, వారితో మాట్లాడదాం.
యా,
ప్రశాంత్ గారు, హలో.
హలో,
చెప్పండి ప్రశాంత్ గారు.
నమస్కారం డాక్టర్ గారు.
నమస్తే. నమస్తే,
డాక్టర్ గారు, మీరు మాకు చాలా అదృష్టం కిందనే భావిస్తున్నామండి.
చెప్పండి.
మీరు మా అమ్మగారికి చేసిన ట్రీట్మెంటు. యాక్చువల్గా అదే అమ్మగారికి మీరు ఇచ్చిన ట్రీట్మెంట్ వల్ల తను ఒక త్రీ ఫోర్ ఇయర్స్ ఎక్స్టెండ్ అయిందండి లైఫ్ తనది.
అంటే ఏంటి, ఏం డయాగ్నోస్ అయింది అమ్మ?
తనకి అదే మనకి టూ థౌజండ్ థర్టీన్లో ఏషియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ గ్యాస్ట్రోఎంటరాలజీలో డాక్టర్ నాగేశ్వరరావు గారి దగ్గర సర్జరీ చేశారండి. తనకి జిస్ట్ అని చెప్పి ట్యూమర్ వచ్చింది.
ఓకే. ఓకే.
అదొక పెద్ద ట్యూమర్, అంటే లెవెన్ కేజెస్ ట్యూమర్ తీశారు.
ఓకే.
దాంతో పాటుగా pancreas and spleen, gall bladder కూడా తీసేశారు. తర్వాత తన మధ్యలో ఒకసారి వెళ్ళినాము, వెళ్తే తను చూశారు, ఇంకేం మళ్ళీ రీఅకర్కి ఏం కాలేదని చెప్పి ట్రీట్మెంట్ ఆపేశారు. తర్వాత మళ్ళీ టూ థౌజండ్ నైన్టీన్లో మళ్ళీ తనకి ప్రాబ్లం అయింది. అయితే అప్పుడు ఏం చేశామంటే నేను మళ్ళీ అప్పుడు బసవతారకం వెళ్ళాము. అప్పుడు నాగేశ్వరరావు గారు అవైలబుల్ లేకుండే బసవతారకం డాక్టర్ సెంథిల్ దగ్గరికి వెళ్ళాము.
ఓకే.
సెంథిల్ గారు చూసేసి దానికి మళ్ళీ సేమ్ తను స్టార్ట్ చేసిన ట్రీట్మెంటే తను కూడా స్టార్ట్ చేశారు.
ఓకే.
చేస్తే ఒక సిక్స్ మంత్స్ చేసిన తర్వాత అమ్మగారిలో అంటే విపరీతమైనటువంటి సైడ్ రియాక్షన్స్, తర్వాత తన సర్వైవల్ కూడా డౌట్ ఉండే, ఇక గ్రోత్ కూడా మళ్ళీ ట్యూమర్ గ్రోత్ వచ్చేసింది. అప్పుడు మీ నాకు ఏంటంటే అతను ఏం చేశారంటే సెంథిల్ గారు, దీనికంటే ఎక్కువ ట్రీట్మెంట్ ఏం చేయలేమండి, తనకు సర్జరీ చేస్తే కూడా తను సర్వైవల్ కాలేరు, ఓల్డ్ ఏజ్ లో ఉన్నారు కదా, ఎయిటీ ఇయర్స్ లో ఉన్నారు అంటే సరే మరి ఏం చేద్దాం డాక్టర్ గారు అంటే ఇదే ఉంటుందండి, ఇదే వాడాలి, మీరు వాడండి, మరి ఎన్ని రోజులు అయితే అన్ని రోజులు అన్నట్టుగా తను చేతులు ఎత్తేసినట్టుగా చెప్పాడు.
ఓకే. ఓకే.
మేము ఆలోచించి అన్ని ఎంక్వైరీ చేస్తుంటే అప్పుడు మీ దగ్గరికి వచ్చాము ఈ గురించి తెలిసి.
Okay. ఓకే.
వస్తే మీ దగ్గరికి వచ్చాక మీరు ఓ రెండు రోజులు టైం తీసుకొని స్టడీ చేశారు, మీకు గుర్తుందో లేదో.
Yeah yeah.
యా చేసి స్టడీ చేసిన తర్వాత మీ ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారు. అప్పుడు అమ్మగారు మీ దగ్గర తీసుకొచ్చినప్పుడు ఆల్మోస్ట్ ట్యూమర్ మళ్ళీ ఫైవ్ పాయింట్ ఫైవ్ ఉండే, తను నైన్ పాయింట్ ఫైవ్ వరకు వచ్చిందండి హిమోగ్లోబిన్ పర్సంటేజ్.
హిమోగ్లోబిన్ ఫైవ్ పర్సెంట్ ఉండే. యా, హిమోగ్లోబిన్ పెరిగింది, నీరసం తగ్గింది, ఆకలి పెరిగింది,
తర్వాత నీరసం తగ్గింది, ఆకలి పెరిగింది, అసలు నార్మల్ అంటే మా ఇంట్ నార్మల్ అయిపోయింది.
నార్మల్ అయిపోయారు.
ఇంట్లో మా మునివన్వడు అంటే మా డాటర్కి సన్ వస్తే సన్నుకు కూడా తను స్నానం చేయించి అంత యాక్టివ్గా అంటే నార్మల్ పర్సన్ లాగా చాలా యాక్టివ్గా అయ్యారు.
మరి ఇప్పుడు చాలామంది ఆయుర్వేదం అంటేనే చాలా ఏంటంటే అబ్బో ఈ లాస్ట్లో చూద్దాంలేండి అనుకుంటారు కదా.
సో అదే
ఇప్పుడు మీ మదర్కి ఇంత అద్భుతంగా క్యాన్సర్ రీగ్రోత్ కూడా చాలా వరకు తగ్గి చాలా సిమ్టమ్స్ అన్ని డిసప్పేర్ అయిపోయి నార్మల్ లైఫ్ లీడ్ చేశారు.
అవును
మరి ప్రేక్షకులకు చాలామంది ఎవరైనా బాధపడే వాళ్ళు ఉంటే మీరు ఏం చెప్తారు?
అవును
లాస్ట్ అవర్లో రమ్మంటారా, ముందుగా రమ్మంటారా? అసలు ఆయుర్వేదాన్ని ఎట్లా?
లేదు లేదు చాలా అదే ఒక్కసారి మీకు క్యాన్సర్ అనేది తెలిసింది అనుకోండి, ఫస్ట్ స్టెప్ నేనైతే సజెస్ట్ చేసేది ఇక మీరే, ఇక మీ దగ్గర మీ దగ్గరకు వస్తే అంటే ఆయుర్వేదం బెస్ట్, ఆయుర్వేదం మీద బెస్ట్ ట్రీట్మెంట్ అండి. ఎందుకంటే మనం ఎన్నో సంవత్సరాలకి వెళ్ళి చూస్తున్నాము.
ఓకే.
ఈ మధ్యలో ఈ హోలో అలోపతి వచ్చిన తర్వాత ఈ అన్ని సర్జరీలు, ఈ కీమోథెరపీలు అని చేస్తున్నారు. కానీ నేనైతే ఫస్ట్ ఫస్ట్ మిమ్మల్ని అప్రోచ్ కమ్మని చెప్తాను. ఎందుకంటే మేము ఒక ఒక స్టేజ్కి వచ్చిన పరిస్థితి అంటే చేతులు ఎత్తేసిన డాక్టర్ చేతులు ఎత్తేసినా కూడా మేము ఇంకా three and half four years మాకు సర్వైవల్ వచ్చింది.
మీరు
అమ్మ అమ్మ చూసుకోగలిగినాం అంత హ్యాపీగా.
యా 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 సో మీరు నా ప్రిస్క్రిప్షన్స్ సెంటిల్ గారు కూడా మీరు జిరాక్స్ తీసుకున్నారని చెప్పారు, నిజమా?
సో అది అది అద్భుతం, అది ఒక అద్భుతం అనుకోండి అది. అవునవును, అందరు నాకు ఆంకాలజీ డాక్టర్స్ ఇద్దరు ముగ్గురు దగ్గరికి వెళ్ళాను, వాళ్ళందరూ కూడా జిరాక్స్లు తీసుకున్నారు, ట్రీట్మెంట్ ప్రిస్క్రిప్షన్స్ మీ ప్రిస్క్రిప్షన్ అన్ని తీసుకున్నారు.
ప్రిస్క్రిప్షన్. ఓకే,
ఎందుకంటే నేనైతే పేషెంట్స్కి అదే సజెస్ట్ చేస్తాను. ఎందుకంటే హండ్రెడ్ పర్సెంట్ వాకింగ్ వెళ్ళిపోవాలంతే. ఎందుకంటే అంత మంచి ట్రీట్మెంట్ అసలు ఇంకోళ్ళు చేయరు. మీరు ఒక అంటే దేవుళ్ళ లెక్కనే అనుకోండి ఇక మాకైతే ఒక మూడు మూడున్నర సంవత్సరాలు అమ్మని చూసుకోగలిగినాం మీరు చేసిన దానివల్ల డాక్టర్ గారు.
thank you thank you thank you Prashanth గారు, thank you thank you very much.
Thank you doctor, thank you very much doctor గారు.
ఇంకా ఏదైనా కేస్ స్టోరీ మీరు మాతో షేర్ చేసుకోవాలనుకుంటున్నారా?
Yeah, ఒక అద్భుతమైనటువంటి స్టోరీ ఉందండి.
Success rates.
ఈ నాకు ఒక అంటే ఇట్లనే తగ్గిన వాళ్ళ ద్వారానే మా మౌత్ టాక్ పోతూ ఉంటుంది. అతను పంపించాడు. అతను ఆల్మోస్ట్ ఆల్ బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్లో ఆల్మోస్ట్ ఆల్ కీమో రెండు కీమోలు తీసుకొని ఇంకా పరిస్థితి చాలా దారుణంగా ఉంది అని చెప్పి చెప్పారు. చెప్పిన తర్వాత ఈ తగ్గిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక డిస్కషన్లో అతను చెప్పారు, నువ్వు అక్కడికి వెళ్ళు, నీకు ఖచ్చితంగా తగ్గుతుంది, నేను తీసుకెళ్తారా అని చెప్పని తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత అతను doctor Chandrasekhar medical onco surgical oncologist patient అన్నట్లు ఆయన. ఆయన పాపం is a very nice gentleman. నా ట్రీట్మెంట్ కూడా ఎంకరేజ్ చేసి అతను స్టడీ చేశాడు, ఎట్లా పనిచేస్తుంది డ్రగ్ ఏమిటి అని కూడా స్టడీ చేశారు. తర్వాత బసవ తారకంలో ఏంటి అంటే ఎవ్రీ త్రీ మంత్స్ ఫోర్ మంత్స్కి ఒకసారి నేను స్కాన్ తీస్తున్నాను, లంగ్ స్కాన్ తీస్తున్నాను. Please note the thing.
మేము కూడా ఎట్లా డయాగ్నోస్ చేస్తాము, ఏదో గచ్చాక్ పిచ్చాక్ వైద్యాల్లా కాదు, సీరియస్గానే చేస్తాం. అక్కడికి వెళ్ళినప్పుడల్లా అక్కడ స్కాన్ తీసే డాక్టర్ అన్నారట, మేము ఆయుర్వేదాన్ని నేను చేయడానికి కూర్చున్నామా ఇక్కడ అని అన్నారట. అయినా కూడా కాళ్ళ వేళ బతిమిలాడుకుని ఆయన అని చెప్పి పేషెంట్తో ప్రతిసారి స్కాన్ తీయించాం. స్కాన్ తీస్తే అడినోకార్సినోమా ఆఫ్ లంగ్స్లో మాసెస్ అనేవి కరుగుతూ ఉన్నాయి, పీరియాడికల్గా కరుగుతున్నాయి కరుగుతూ ఉన్నాయి కరుగుతున్నాయి. ఆ పేషెంట్కు దాదాపు త్రీ ఇయర్స్ ట్రీట్మెంట్ చేసాం. He became absolutely normal. Ayurveda medical రంగంలో ఆయుర్వేదంలో ఒక సంచలనాత్మకమైన విప్లవాత్మకమైనటువంటి మార్పు అంటే ఇదే. ఆయుర్వేద ఔషధాల చేత ఉపశమనంతో పాటు చికిత్స అద్భుతంగా ఇచ్చాం. మేము ఆయుర్వేదం డాక్టర్లు అంటే ఏదో ఆకులు అలములు నూరుకొని నోట్లో గోళీ వేసే వాళ్ళం మాత్రమే కాదు, పాత తరానికి, పాత వైద్య ప్రపంచానికి, నవీన వైద్య ప్రపంచానికి మేము వారధి లాంటి వాళ్ళం. ఈ సరికొత్త ప్రపంచానికి సరికొత్త మాలిక్యూల్స్ అందివ్వాలనే సదుద్దేశం చేత ఇట్లాంటి కేసెస్ అనేటటువంటివి రికార్డ్ చేసాం. ఎంత కష్టం అంటే పేషెంట్ కూడా రికార్డ్ ఇవ్వడానికి కూడా దొరకడు అసలు. మాకు చెప్పాలంటే మేము అసలు డాక్యుమెంట్ వాళ్ళనే మేము దేవుళ్ళలా కనుక్కున్నాం, వాళ్ళు మమ్మల్ని దేవుళ్ళ అనుకోవాల్సింది పోయి ఎట్లా తప్పించుకొని పోదామని చూస్తుంటారు. రిపోర్ట్ అయిన తర్వాత పేషెంట్స్ దొరకరు అసలు. నేను నేను టీవీ నైన్కు ఇట్లా ఎవిడెన్స్ బేస్డ్ ఆయుర్వేదాన్ని తీసుకొస్తున్నానంటే ఎంత కష్టమో చూడండి. ఇంకా ఇప్పుడు ఒక మాట చెప్పాలి, నేను చెప్పకూడదో చెప్పొచ్చునో తెలీదు, కానీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో హాయ్ ఫ్రెండ్స్ అని చెప్తూ ఈ మొక్క చప్పరించండి, ఈ ఆకు చప్పరించండి, ఇది వంద వయగ్రాలతో సమానం, మంచం డాష్ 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 అంటారు. అవి లక్ష యాభై వేల మంది చూస్తారు. ఇవి లక్షలాది మంది ఇట్లాంటి ప్రోగ్రాం చూడాలి. మీకు ఏదన్నా పెద్ద సమస్య వచ్చిందంటే అప్పుడు కావాలి డాక్టర్స్, అప్పుడు దేవుడు రావాలి, కరుణించాలి, ఎవరో చిటికెన వేలు పట్టుకొని తీసుకుపోవాలి అంటే ఎట్లా? ఇట్లాంటి న్యూస్ను సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో వైరల్ చేయాలి. నేను మీరు చూస్తూనే ఉండండి, లాస్ట్లో నేను మీకు బిగినింగ్ స్టేజ్లో ఉండి నా దగ్గరికి మీరు వస్తే సరే, రాకపోయినా పర్వాలేదు. కానీ క్యాన్సర్ అనేది ఒక భయంకరమైనది. ఇల్లు ఒళ్ళు గుల్ల చేసి జీవితంలో కట్టుబట్టలు అమ్మేసుకొని రోడ్డు మీద నిలబడిన పరిస్థితి వస్తుంది. ఆయుర్వేదంలో మందులు పనిచేస్తున్నాయి, నేను అవి కూడా చెప్తాను, నోట్ చేసుకోండి.
కాల్ ఉన్నారండి, వారితో మాట్లాడదాం. సంతోష్ గారు నమస్తే అండి, డాక్టర్ గారితో మాట్లాడండి.
యా నమస్కారం
చెప్పండి సంతోష్ గారు.
సార్. నమస్కారం సార్.
నమస్తే. నమస్తే సంతోష్ గారు, చెప్పండి, ఎలా ఉన్నారు?
యా సార్ బాగున్నాను సార్.
ఉమ్.
సార్ మీ డైలీ ప్రోగ్రామ్స్ చూస్తూ ఉన్నాను.
ఉమ్.
సో సార్ తోటి లైక్ టీవీ నైన్ ప్రేక్షకులకు నేను చెప్పేది ఏంటంటే, సో నాకు almost two and half years నుంచి three years association with camp యాక్చువల్గా.
ఉమ్.
సో రెగ్యులర్గా క్యాంప్ చేసేవాళ్ళం.
ఉమ్.
సో నేను ఇంతకుముందు డాబర్ ఇండియా లిమిటెడ్లో పనిచేసినప్పుడు సార్ తోటి నేను క్యాంప్ చేసేవాడిని రెగ్యులర్గా.
ఉమ్. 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 యా.
లైక్ ఆ ఏరియాలో when we have started around three and half years back, Actually dry area.
um.
So ఆ ఏరియాలో డాక్టర్ గారి ఆ ఏదైతే కొండ ఉందో ఆ కొండ మొత్తాన్ని ఇప్పుడు ఒక ఆయుర్వేద నిలయంగా చేశారు. సో ఒక సిచ్యువేషన్ ఎట్లా ఉండిందంటే start when we started eighty seven patients వచ్చారు ఫస్ట్ డే వన్, నాకు ఇప్పటికి గుర్తుంది.
యా
సో సార్ ఇచ్చే ట్రీట్మెంట్ కానీ వాళ్ళకి తగ్గిన విధానం కానీ సో నా కళ్ళ ముందర చేసే కనిపించాయి. అండ్ ఇంకోటి ఏంటంటే మేము స్టార్టింగ్ నుంచి నెంబర్ ఆఫ్ పేషెంట్స్ కానీ ట్రీట్మెంట్ కానీ రాసి పెట్టారు డాక్టర్ గారు. సో అది ఎంత బాగా తగ్గిందంటే ఇప్పుడు చూస్తే లైక్ కీళ్ళ నొప్పులు కానీ కీళ్ళ వాతం కానీ and many diseases diseases like ఇప్పుడు సార్ ఏదైతే చెప్తున్నారో ఆ ట్రీట్మెంట్ ఏదైతే ఉందో అది మొత్తం ఫ్రీ ఆఫ్ కాస్ట్ ట్రీట్మెంట్ ఇవ్వడం అనేది వాళ్ళు ఆ ఏరియా వాళ్ళు ఏంటంటారంటే డాక్టర్ గారు డాక్టర్ గారు కాదు మా దేవుడు అంటారు.
డాక్యుమెంటరీ చేశాం. క్యాన్సర్స్.
So this is what I have seen. It's tremendous results. And every week ఎప్పుడైతే ఎవ్రీ మంత్ మేము కండక్ట్ చేసినప్పుడల్లా పేషెంట్స్ రిపీట్ అవుతూ మళ్ళీ ఎక్కువ వచ్చేవాళ్ళు సార్కి.
ఇప్పుడు యాభై క్యాంపులు అయిపోయినాయి సంతోష్ గారు, ఇప్పటికి యాభై క్యాంపులు యాభై క్యాంపులు.
యాభై అవును సార్, అవును. Yeah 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 so it was very good sir. And ఇంకొకటి ఇప్పుడే చూశాను మీరు క్యాన్సర్ కూడా ఫ్రీ మెడిసిన్ ఇస్తున్నట్టు తెలిసింది.
యా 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 ఇస్తున్నాను.
చాలా పేషెంట్స్ మీరు నేను చూశాను, నేను క్లినిక్ లో కూడా చూశాను, వచ్చి మీ కాళ్ళు మొక్కిన తక్కువ ఉంది, సో అది కూడా చూశాను, కాళ్ళు మొక్కడం కూడా చూశాను పేషెంట్స్. లైక్ చాలా మంది పేషెంట్ ని డాక్టర్ ని, doctor and patient relationship is different, but sir ని డాక్టర్ గారిని గాడ్ అని చెప్పేసి చెప్తారు చూసారా, అది చూస్తే కానీ తెలియదు సీరియస్లీ.
యా
సో ఇది నేను చాలా సార్లు చూశాను అండ్ మీరు ఇలాగే కంటిన్యూ చేయాలని కోరుకుంటున్నాను sir.
thank you very much Santosh గారు. అయితే ఇప్పుడు ప్రేక్షకులకు నేను చెప్పేది ఏమిటంటే, గుర్రప్ప హిల్స్లో ఉండేటటువంటి మా వ్యవసాయ క్షేత్రంలో ఈ ఔషధ మొక్కలు పెంచుతున్నాం, దాంట్లో క్యాన్సర్కి సంబంధించినటువంటి ఔషధాలు కూడా పెంచుతూ ఉన్నాం. సో కాబట్టి అక్కడ మేము ప్రతి నెల మొదటి ఆదివారం క్యాంప్ కండక్ట్ చేస్తాం. క్యాన్సర్తో ముఖ్యంగా అడినోకార్సినోమాతో బాధపడేటటువంటి రోగులు ఎవరైనా ఉంటే వాళ్ళకి సంబంధించిన రికార్డ్స్ అన్నీ కూడా జిరాక్స్ చేసి ఒక షార్ట్ నోట్స్, ఎవరెవరిని కలిశారు, ఎప్పుడెప్పుడు కలిశారు, పేషెంట్స్ ఎలా చెప్తున్నారు, నేను ఎలా చెప్తున్నా చూస్తారు కదా, అవన్నీ నోట్ చేసుకొని ఒక నో ఒక జిస్ట్ మాదిరిగా చేసుకొని వచ్చినట్లయితే డయాగ్నోస్ చేసి ఔషధాలు ఫ్రీ ఆఫ్ కాస్ట్లో ఇస్తాము. ప్లీజ్ నోట్, ఇది చేసుకోండి.
ఎవిడెన్స్డ్ బేస్డ్ ఆయుర్వేద అని ప్రూవ్ చేసేందుకు మీ దగ్గర ఇంకేమైనా అదర్ కేస్ స్టోరీ ఉందంటారా?
ఇప్పుడు రెండు చెప్పాను కదండి.
యా,
మూడోది, ఒక పాస్పోర్ట్లో ఆఫీస్లో పనిచేసేటటువంటి ఒక హై ర్యాంక్ లేడీ, ఆవిడ ఏంటంటే ఓరల్ క్యాన్సర్లో సర్జరీ చేసుకుంది. సర్జరీ చేసుకున్న తర్వాత ఏమైంది, నోట్లో మళ్ళీ గ్రోత్ వస్తూ ఉంది. ఆవిడ భయపడిపోయింది, ఇంకా మళ్ళీ నేను కీమో తీసుకొని మళ్ళీ రేడియేషన్ తీసుకోవాలంటే అమ్మో నా వల్ల కాదు అని ఎవరో ఇలాగ చెప్తూ ఉంటే ఆ చెప్ చెప్పేటటువంటి రెఫరెన్స్ తీసుకొని వచ్చారు ఆవిడ. టూ అండ్ హాఫ్ ఇయర్స్ తీసుకున్నారు, ఆ గ్రోత్ మొత్తం కరిగిపోయింది. అసలు యాక్చువల్లీ అక్కడ ఏం లేదు, చిన్న స్కార్ మాత్రమే ఉంది. సో ప్రేక్షకులు అనుకుంటారు ఏంటంటే, ఏమిటి ఆయుర్వేదంలో ఇంత బాగా పనిచేస్తాయా, అసలు వచ్చినప్పుడు కూడా తెలిసేది. ఇప్పుడు నేను కీళ్ళ నొప్పులు చూశాను, కీళ్ళవాతం చూశాను, తర్వాత యాంకిలోజింగ్ స్పాండిలోసిస్ ప్రేక్షకులకు తెలుసు, ఫ్రోజన్ షోల్డర్స్ తెలుసు, అవాస్కులర్ నెక్రోసిస్ తెలుసు, పక్షవాతం చూసు, ఎన్ని రోగాలు తగ్గుతా ఉన్నాయి. కానీ క్యాన్సర్లో కూడా నేను మొదటిసారి చెప్తా ఉన్నా, అద్భుతమైన రిజల్ట్స్ కనిపిస్తున్నాయి. ముఖ్యంగా నేను ఇంకొక కేస్ స్టడీ చెప్తాను.
ఇది కూడా అడినోకార్సినోమా. అతనికి పక్షవాతం వచ్చినప్పుడు మన దగ్గర తగ్గించుకున్నాడు, బాగున్నాడు. తర్వాత నడుముకు ఆపరేషన్ అయిపోయింది, లేవలేని పరిస్థితిలో ఉంటే మళ్ళీ మన దగ్గరకు వచ్చి వైద్యం చేసుకొని నార్మల్ అయిపోయాడు అతను. అతను గ్రే హ్యాండ్స్లో పనిచేసేటటువంటి ఒక పోలీస్ ఆఫీసర్. మళ్ళీ ఆయనకి ఈ మధ్య ఏంటంటే క్యాన్సర్ వచ్చింది. ఆ క్యాన్సర్ వస్తే పాపం ఇద్దరు కూతుళ్ళు, ఒక్క ఒక్క పాప పెళ్ళి కూడా కాలేదు అసలు. సో ఇంక ఈ బాధ ఎట్లుందంటే ఒక ఆడపిల్లల తండ్రి, పిల్లల పెళ్ళిళ్ళు కావాలి, జీవితంలో చివరి దశకు వచ్చేసాం, ఇంకా ఆయన బాధ చెప్పలేదు. సో అక్కడికి వెళ్ళి రెండు కీమోలు తీసుకున్నాడు. కీమోలు తీసుకొని ఇంక ఇది కాదురా బాబు, ముఖం నల్లగా మాడిపోయింది, నీరసం అయిపోయాడు, లేవలేని పరిస్థితి అయిపోయాడు, నేను మహేష్ బాబు దగ్గరికి వెళ్తే ఏమైనా చేస్తాడని వచ్చాడు. నేను చూశాను, మొత్తం స్టడీ చేశాను. నాకు ఈ అడినోకార్సినోమాల పైన పనిచేసినటువంటి అనుభవం ఉండబట్టి నేను చెప్పాను, ముందు కన్విన్స్ చేశాను చెప్పాను. చెప్పిన తర్వాత ఒక ప్రోటోకాల్ రాసుకొని ప్రోటోకాల్ ప్రకారంగా డిజైన్ చేస్తే ఈరోజు నీరసం తగ్గింది, హిమోగ్లోబిన్ పర్సెంటేజ్ తక్కువనేది మంచిగా నార్మల్ హిమోగ్లోబిన్ వచ్చింది, తర్వాత నడవలేని పరిస్థితుల నుంచి బయటపడ్డాడు, మొహం నలుపైపోతే అదంతా కూడా వచ్చేసింది, ఆకలి పెరిగింది, తర్వాత మొత్తం ఈ సిమ్టమ్స్ అనేటువంటి మొత్తం డిసపియర్ అయిపోయినాయి. క్యాన్సర్ పైన నేను డ్రగ్ ఇస్తున్నాను, శుభ్రంగా పనిచేస్తుంది. ఇప్పటికీ ఆరు నెలలు అయిపోయింది, మనిషి లేస్తున్నాడు, తిరుగుతున్నాడు, రెండో కూతురి పెళ్లి గురించి ఆలోచిస్తున్నాడు. So this is the another case study. ఇంకా చాలా చాలా కేస్ స్టడీస్ ఉన్నాయి కాబట్టి మరొక సందర్భంలో చెప్దాం. కాబట్టి నేను మళ్ళీ కూడా చెప్తున్నాను, ఇట్లాంటి క్యాన్సర్ సంబంధించిన అడినోకార్సినోమా పైన నేను ఔషధాలు అనేటువంటి ఇద్దామని అనుకున్నాను. ఫ్రీగా ఈ మంత్ నుంచి ఫ్రీగా అక్కడ ఔషధాలు ఇవ్వడం జరుగుతుంది. మొదటి ఆదివారం Gurrappa Hills near Keesara Guru eye care multi speciality Ayurveda hospital and research centre కొట్టండి, గూగుల్లో వస్తుంది. లేదా ఈ నెంబర్లకు అడగండి, అపాయింట్మెంట్ ఫిక్స్ చేసుకోండి, అక్కడికి రండి.
యా అండి, thank you so much for joining today and thank you for your valuable words.
నేను ఒక్క మాట చెప్దాం అనుకున్నాను.
Yeah, but we have we're short of time, sir.
Time is yeah yeah okay okay.
Thank you. So ఇది వాళ్ళ Life Line. చూస్తూనే ఉండండి TV nine.